వడ్డెర కాలనీ గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు తెలియజేయనిదేమనగా, ఇట్లా మళ్ళీ ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే పరిసరాల పరిశుభ్రత పైన చిన్న అవగాహన కార్యక్రమం ఉన్నందున దయచేసి అమ్మలు, అక్కలు అందరూ ఇటు రండి, ఒక 5 నిమిషాలు. ఎక్కువగా సీజనల్ వ్యాధులు అనేటివి వ్యాపించి మనకు ఎంతో నష్టం చేసేటువంటి పరిస్థితులు ఉన్నందున ఈ సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే మనం తీసుకోవాల్సినటువంటి ముఖ్య జాగ్రత్తలు మీకు తెలియజెప్పడం కొరకు రావడం జరిగింది. ఈ వర్షాకాలం అంటేనే ఈగల కాలం, దోమల కాలం అంటుంటారు. ఈగల వల్ల, దోమల వల్ల మనకు వచ్చే వ్యాధులు ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఒకప్పుడు ఏ వ్యాధులు సోకినా కూడా మనము ఒక 3 రోజులు ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకుంటే తగ్గేటి. ఈ రోజులలో మాత్రం విష జ్వరాలు వచ్చి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాలు వస్తున్నాయి దోమల వల్ల. ఈగల వల్ల మనకు వచ్చేటువంటిది ఏమి? వాంతులు, విరోచనాలు. మరి వాంతులు, విరోచన వల్ల ఏమవుతుందంటే మన బాడీలో వీక్నెస్ ఏర్పడుతుంది, గ్లూకోజ్ లెవెల్స్ పడిపోతాయి. దానివల్ల మనము సొమ్మసిల్లి పడిపోయి హాస్పిటల్లో అడ్మిట్ అవుతాం. అప్పుడు వెంటనే మన గ్లూకోజ్ లెవెల్స్ తగ్గినాయి కనుక మనకు డాక్టర్ గ్లూకోజ్ ఎక్కించి అనే కొన్ని ఇంజెక్షన్స్ ఇచ్చి మనం ట్రీట్మెంట్ చేస్తారు. అలాగే దోమకాటు వల్ల వచ్చేటువంటి వ్యాధులు విషజ్వరాలు. విషజ్వరాలు ఏం చేస్తాయంటే మనకు మన బాడీలో ఉన్నటువంటి రెడ్ సెల్స్, వైట్ సెల్స్ అంటే ప్లేట్లెట్స్ అంటారు. ఆ ప్లేట్లెట్స్ అనేటివి తగ్గిపోతాయి. తగ్గిపోయినప్పుడు వెంటనే వాళ్ళు ఏం చేస్తారు, మనల్ని ఐసీయూలో ఉంచి ఒక 5 రోజులు ట్రీట్మెంట్ చేస్తారు. ఆ 5 రోజులు ట్రీట్మెంట్ చేస్తే ప్రైవేట్ దవాఖానలో సుమారుగా 50 నుంచి 60 వేల రూపాయలు ఖర్చు వస్తాయి. అంటే జ్వరం వస్తే 3 రోజులు ఇంట్లో ఉండి తగ్గించుకున్నటువంటి సందర్భాలు వేరు. ఇప్పుడున్న పరిస్థితులల్లా విష జ్వరాలు సోకి మనం 50,000, 60,000 ఖర్చు పెట్టుకుంటున్నాం. దీనికి కారణం కేవలం ఒక దోమకాటు వల్లనే. ఆ దోమ కుట్టడంతో డెంగ్యూ అనేటువంటి జ్వరాలు వచ్చి మనకి ఇంత ఖర్చు చేస్తుంది. కనుక మనం చేయాల్సింది ఏంటంటే మన ఇంటి చుట్టుపక్కల నీరు అనేది నిల్వ ఉండకుండా చూసుకోవాలి. అంతేకాకుండా మనము మిగిలినటువంటి అన్నం గాని కూరలు గాని మనం ముంగటున్న మోర్లో వేస్తాం. ఆ మోర్లో వేయద్దు. ఆ మోర్లో వేసినట్లయితే అక్కడ దోమలు ఉంటాయి. ప్లాస్టిక్ కవర్లు కూడా మోర్లో వేస్తున్నారు. అసలు ప్లాస్టిక్ కవర్లే వాడద్దు. క్యాన్సర్ కారణం ప్లాస్టిక్. మరి దాన్ని కూడా మనము దృష్టిలో పెట్టుకొని ప్లాస్టిక్ కవర్లు వాడద్దు. ప్లాస్టిక్ సంబంధించిన వస్తువులను కూడా మనం వినియోగించొద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎప్పుడైతే మన ఇంటి పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకుంటామో అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. మన ఇంటి చుట్టుపక్కల మనం ఇంత 10 రూపాయలు పెట్టి ఒక బ్లీచింగ్ పౌడర్ కొనుక్కొని బకెట్ నీళ్ళల్లో కలుపుకోవాలి. లేదంటే డెటాల్ తీసుకొని వచ్చి డెటాల్ నీళ్లు కూడా మనం ఇంటి చుట్టుపక్కల చల్లుకున్నట్లయితే ఈగలు దోమలు అనేటివి ఉండయని మీకు తెలియజేసుకుంటూ, మరి ఈగల కాలం దోమల కాలం మనం అందరం కూడా వాటి బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ దీనిపై ఒక పాట వినిపించాల్సిందిగా మా ప్రవీణ్ కోరుతున్నాం.
పరిశుభ్రంగా ఉంచుకుంటే ఏ రకమైనటువంటి వ్యాధులు మన దరికి చేరవని తెలియజేస్తూ, ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము. లేనిపోని రోగాలు తెచ్చు వానకాలము, మురికి నీరే దీనికి మూల కారణము. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ, దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దార వయ్యాలి డబ్బులు. ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఎందుకింత తిప్పలు, తీసుకో జాగ్రత్తలు. ఇంటి చుట్టూ, ప్లాస్టిక్ డబ్బాలలో చేస్తాయి జీవనం, పాత టైర్లు కొబ్బరి బొండాలే ఆహారం. పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము, అందులోనే గుడ్లు పెట్టి పెంచును తమ స్థానము. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ,
మన ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
బహిరంగ మలమూత్ర విసర్జన నేరము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము.
మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య
తెలుసుకొని మసులుకుంటే నిండు ఆరోగ్యము, ఆదమర్చి ఉన్నవో ఆగుతుంది ప్రాణము. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ,
మన ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
తడి చెత్త పొడి చెత్త వేరు వేరు చేయాలి, పారిశుద్ధ్య బండికి తప్పకుండా ఇవ్వాలి.
పారిశుద్ధ్య బండికి తప్పకుండా ఇవ్వాలి, పారిశుద్ధ్య బండికి తప్పకుండా ఇవ్వాలి.
ఈగలతో దోమలతో చెప్పరాని బాధలు, వాడవాడ ఉండాలి శుభ్రంగా వీధులు. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ,
మన ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసం. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసం.
పరిసరాల పరిశుభ్రత నీ యోగక్షేమము, పాటించపోతే నీ ఇల్లు ఒళ్ళు నష్టము.
పాటించకపోతే నీ ఇల్లు ఒళ్ళు నష్టము,
నీతోనే పడాలి మార్పుకు తొలి బీజము. ప్రతి పౌరుడి ప్రయత్నంలో పరిమళించు గ్రామము.
మనము మన పరిసరాలన్నింటినీ ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. మన ఇంటి ముంగట ఎప్పుడు కూడా మరి నిల్వ ఉన్నటువంటి నీటి వల్లనే ఈ దోమలు, ఈగలు అనేటివి ఉంటాయి. అలాగే మనము ఇంట్లో కూడా తడి చెత్తను, పొడి చెత్తను వేరు చేసి చెత్త బండికి అందించాలి. మరి మనకు గ్రామ పంచాయతీ చెత్త బండి వస్తుంది, వచ్చినప్పుడు ఆ తడి చెత్త, పొడి చెత్తను వారికి అందించాలని కోరుతున్నాం. మోర్లో చెత్తను వేయద్దు, మోర్లో మిగిలినటువంటి అన్నం కూరలు అసలే వేయద్దు. అట్లా వేసిన కాడనే ఎక్కడైతే అశుభ్రత ఉంటుందో అక్కడనే ఈగలు, దోమలు అనేటివి ఎక్కువ ఉంటాయి. మరి ఈగలతోని, దోమలతోటి ఇప్పుడు ఈ కాలంలో ఖచ్చితంగా డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి వ్యాధులు వస్తాయి కనుక మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలని మీ అందరికి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గత 4 రోజుల నుంచి విపరీతమైనటువంటి వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల వల్ల కూడా మనకు కొత్త నీరు అనేది వస్తుంది కనుక మీరు తాగే నీరు ఏదైతే ఉందో దాన్ని మనం వేడి చేసుకొని చల్లార్చుకొని తాగినట్లయితే కూడా ముఖ్యంగా ఆరోగ్యంగా ఉంటాం. ఈ విషయం చిన్న పిల్లలకు మాత్రం ఖచ్చితంగా వేడి చేసినటువంటి నీరు తాగిపించినట్లయితే ఎలాంటి వ్యాధులు సోకాయని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ 4 రోజుల నుంచి కురిసినటువంటి వర్షాలకు రోడ్లు అన్ని ఎక్కడికక్కడ కల్వర్ట్ల మీదకెళ్ళి కూడా నీళ్లు పారడం జరుగుతున్నది. మీకు ఏ పనులున్నా కూడా ఈ 4 రోజులు వాయిదా వేసుకోవాలి. ఎందుకంటే ఏ పక్కన ఎట్లా ఉంటుందో తెలియదు, ఎక్కడ వరద నీరు ఉంటుందో తెలియదు కనుక ఇబ్బందులు ఏర్పడుతుంది. ఇది కూడా మీరు గమనించాలి. పక్కన ఉన్నటువంటి మన కామారెడ్డి జిల్లాలో అతలకుతలం అవుతున్నాయి వర్షాల వల్ల. మనం కూడా ఈ వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఎవరైతే పాత ఇండ్లు ఉంటాయో వాటి పట్ల కూడా శ్రద్ధ వహించాలి. ఈ పాత ఇండ్లు ఉంటే ఈ వర్షాలకు కూడా దెబ్బతినే పరిస్థితి ఉంటది కనుక ఈ విషయాలు కూడా మీకు తెలియజెప్పడానికి రావడం జరిగింది. కావున గ్రామ ప్రజలందరూ కూడా మనము చెప్పేటువంటి విషయాలన్నింటినీ మీరు గమనించి ఎప్పటికప్పుడు మీరు నిండుగా ఆరోగ్యంగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చక్కటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి గ్రామ గ్రామాన సాంస్కృతిక సారథి కళాకారులతోటి ఈ ప్రచారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వడ్డెర కాలనీకి ముఖ్యంగా రావడానికి గల ఉద్దేశం ఏమిటంటే, ఈ వడ్డెర కాలనీ వాసులు కూడా మేము చెప్పే విషయాలు చక్కగా వింటారు, సహకరిస్తారు కనుక ముఖ్యంగా ఈ రోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. కావున ప్రజలారా, మీరు అందరూ గమనించి తప్పకుండా ఈ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండి పరిసరాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోండి. మిగిలినటువంటి అన్నం కూరలు దయచేసి మోర్లో వేయద్దు. చెత్త బండికి తడి చెత్త, పొడి చెత్త ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మన ఇంటి చుట్టుపక్కల బ్లీచింగ్ పౌడర్ తోటి మంచిగా నీళ్లు చల్లుకోండి, డెటాల్ తెచ్చుకొని నీళ్లు చల్లుకొని శుభ్రంగా ఉండండి. నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.